వేర్లతో తయారు చేయబడిన లిక్విడ్ అండి. ఇది పూస్తే కనబడినటువంటి లిక్విడ్ అండి. ఇది ఒక్కసారి కొద్దిగా అంటించినా చాలు, ఎంతటి వారైనా 24 గంటల్లో మన వశమైపోతారు. దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి, ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. నాకు చాలామంది చెప్పారు, గురుగారు అక్కడ ఇక్కడ తీసుకుని చాలా మోసపోయినాము, ఇసుకిపోయినాము, మీ దగ్గర తీసుకుంటే పని అవుతుందా అని. నేను 100కు 100% గ్యారంటీ ఇస్తాను. అయితే ఎవరికి పెట్టాలి మరుగుమందులు అంటే భార్యాభర్తల సమస్యలకు కానీ, పిల్లల సమస్యలకు కానీ, ప్రేమికుల సమస్యలకు కానీ, ఇంకా మిమ్మల్ని మోసం చేసినటువంటి వారికి కానీ ఈ యొక్క మరుగుమందును పెట్టవచ్చు. అదేవిధంగా చాలా సంవత్సరాల నుండి విడిపోయిన భార్యాభర్తలకు కానీ, ప్రేమికులకు కానీ, అత్తమామలకు కానీ, ఇంకా మీ ఇంట్లో నుండి వెళ్ళిపోయిన వేరెవరైనా సరే వారికి నేను వశీకరణ పూజ.